అబ్బా, నా ఫ్రెండ్ గాడు పార్టీ ఇచ్చాడు, భలే టేస్ట్ అబ్బా. ఊరికి వచ్చా. పూర్తిగా చూడండి, ఈ రెస్టారెంట్ అయితే భలే ఉంటది. అయితే ఇంతకు ముందు ఫిల్టర్ వాటర్ కావాలంటే మా ఊరు స్టార్టింగ్ దగ్గరకి అయితే పోయేది. ఇప్పుడు అంత దూరం పోవాల్సి వస్తుంది. రీసెంట్ గా ఏంటంటే మా ఇంటి దగ్గర అనేది కట్టారంట ఈ ఫిల్టర్ వాటర్ ట్యాంక్. నాకు ఫిల్టర్ వాటర్ కంటే రెగ్నీల్ అంటే భలే ఇష్టం, అందుకే నేనే త్రోయని తాగేచ్చా. నేను ఫిల్టర్ నీళ్ళు పట్టుకుంటా ఉంటే నా ఇంటర్ క్లాస్మేట్ ఫోన్ చేశాడు, మచ్చా నువ్వు ఇండియా వచ్చింది కూడా నాకు చెప్పలేదు కదరా అన్నాడు. సరే ఇప్పుడు వచ్చి నీకు తెలిసింది కదా మచ్చా, ఇప్పుడు ఏం చేద్దామని చెప్పినా, మచ్చా జిఆర్ దగ్గరికి పోదాం పారా, నీకు పార్టీ ఇచ్చా అన్నాడు. మా స్నేహం చాలా విచిత్రమైంది మామ. 2018లో వీడు కాలేజీకి ఏంటంటే వారం రోజులు వచ్చాడు అంతే. మళ్ళీ నాకు వీడు కనపల్లా, మళ్ళీ నేను 3 నెలలు కాలేజీ పోయినా, మళ్ళీ కోవిడ్కి అయితే పోయినా, మళ్ళీ 6 సంవత్సరాల తర్వాత వీడు ముఖం చూస్తాను నేను. వీడు నాతో స్నేహం ఎంత గట్టిగా చేస్తాడు అంటే నేను కోవిడ్కి పోకముందు యూట్యూబ్ చేయకముందు టాంచి నాతో స్నేహం చేస్తున్నాడు. ఒక్క ముక్కలో చెప్పాలంటే వీడు నా ప్రాణ స్నేహితుడు అనుకో. వామ్మో ఇంకా జాలే కానీ మా వాడిని ఎక్కువ పొగిడేసి నాకు ఆకలి వచ్చాను, తిందాం ఫస్ట్. నేనైతే ఆఫ్ఘనీ చికెన్ అయితే ఆర్డర్ పెట్టినా, దీనిపైన గుడ్ అయితే వచ్చింది. మళ్ళీ డ్రై చికెన్ లాలీపాప్లు అయితే ఆర్డర్ అయితే పెట్టినా. నేను కోవిడ్ లో బాగా ఆఫ్ఘనీ చికెన్ తింటా కదా, ఇది ఎక్కడ బాగుంటదేమో అనుకున్నా, ఇది కూడా బాగానే ఉన్నది పర్లా. కోవిడ్ లో బీబీకి ఎంత ఫేమస్, మా సైడ్ ఏంటంటే జిఆర్ రెస్టారెంట్ అంత ఫేమస్. మచ్చా బిల్ నేను కడతాను మచ్చా అని చెప్పిన, బిల్లు నువ్వు కట్టవని నాకు తెలుసు, అందుకే నేను కట్టేస్తా అని చెప్పినాడు.